ఎదుటి వాళ్ళకి ఎప్పుడు న్యాయ తీర్పు, ఎదుటి వాళ్ళలో తప్పులు వెతుకుటకు ఎప్పుడు, దానివల్ల నీకే లాభం లేదు. కానీ నీలో ఉన్న తప్పులు నువ్వు వెతుక్కో, నీ బ్రతుకు బాగుపడింది. ఎదుటి వాళ్ళ తప్పులు వెతుకుతూ ఉంటే ఆడు తప్పుగానే ఉంటాడో, వాడి మీద నీకు ఎప్పుడు చెడుగానే. కానీ నీలో ఉన్న తప్పులు నువ్వు వెతుక్కొని వాటిని సరిచేయటానికి నువ్వు ప్రయత్నం చేసుకుంటే బాగుపడేది నీ బ్రతికే, మరి ఎవరు బ్రతుకు కాదు. అందుకే ఎదుటి వాళ్ళ తప్పులను ఏలెత్తి చూపకుండా, ఎదుటి వాళ్ళ తప్పులను జడ్జి చేయకుండా మనల్ని మనం, ఇది ఎక్కడ ఉంటుందంటే the imitation of Christ అనే ఓ పుస్తకం ఉంటుంది. ఆ పుస్తకాన్ని రాసింది థామస్ అకంపిస్ గారు. అందులో 147వ పాయింట్లో ఆయన అంటాడు, stop judging others. By judging others you don't get anything, but start judging yourself. By judging yourself you will realize yourself.